మానుకోట జిల్లా కేంద్రం ఇరవై మూడో వార్డులో సేవాలాల్ సేన జిల్లా అధ్యక్షులు గూగులోత్ నందులాల్ నాయక్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సేవాలాల్ సేనకు అనుబంధంగా సేవాలాల్ ఉద్యోగ సేనను బలోపేతం చేయడం కోసం నేడు సేవాలాల్ ఉద్యోగ సేన నూతన కమిటీని నియమించడం జరిగింది. సేవాలాల్ ఉద్యోగ సేన జిల్లా కోఆర్డినేటర్ గా ఇరవై మూడవ వార్డుకు చెందిన బోడా బాలాజీ నాయక్ ఏకగ్రీవంగా ఎన్నుకుని నియామక పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సేవాలాల్ వెంకన్న నాయక్ మాట్లాడుతూ సేవాలాల్ సేవను బలోపేతం చేయడం కోసం నూతన కమిటీలను నియమిస్తున్నామని, త్వరలో అన్ని మండలాల్లో మండల సదస్సులు నిర్వహిస్తామని, జాతి శ్రేయస్సు కోసం పాటుపడే వారిని ఎన్నుకుంటామన్నారు.
సమిష్టి నిర్ణయాలకు కట్టుబడి త్యాగ నిరతితో నీతి నిజాయితీగా సేవాలాల్ సేన సిద్ధాంతాలను పాటిస్తూ ఆశయం నెరవేరే వరకు నిబద్ధతతో తండ సమగ్రాభివృద్ధికై కృషి చేస్తానని, నా నుండి జా నా జాతికి కానీ సేవాలాల్ సేనకు కానీ ఎటువంటి హాని కల్ కలగబోనివ్వనని భగవాన్ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై శ్రీరామ్. కమిటీ సభ్యులు అందరికీ, జిల్లా కమిటీ మన ప్రెసిడెంట్ గారికి మరియు జాతీయ రాష్ట్ర కమిటీ సభ్యులు మన వెంకన్న గారికి మరియు మిగతా మన మీడియా
జాతీయ కమిటీ మూతలు.
జాతీయ కమిటీ మోతిలాల్ నాయక్ గారి ఉద్యోగ ఉద్యోగ సంఘ ఉద్యోగ దాని గురించి పిలిచినందుకు నేను వారికి కృతజ్ఞత ఉంటాను. ఈ నాకు ఒక బాధ్యత అప్పగించినందుకు ఈ రోజు నుంచి నేను నా శాయశక్తుల మన జాతి కోసము మంచి కార్యక్రమాలు చేయాలని, మంచిగా సేవ అందించాలని, ఏమైనా సహాయ సహకారాలు మనం ఎలా ముందుకు పోవాలి, మన జాతి కోసం మనం ఏమేమి చేస్తే మన జాతి అభివృద్ధి ఉంటుందో దాని గురించి నేను పాటుపడతానని వారికి నేను హామీ ఇస్తున్నాను. అదేవిధంగా త్వరలో ఇక్కడ ఇరవై మూడో వార్డు కమిటీ కూడా దానికి నిర్మిస్తామని, దానికి బాలు నాయక్ సహకారంతో మిగతా వంశీ కానీ, తర్వాత మన శేఖర్ కానీ, ఇంకా మిగతా సభ్యులందరి సహకారం తీసుకొని, మన నాయకుల సహకారం తీసుకొని, మన జిల్లా వారి సహకారం తీసుకొని ఈ కార్యక్రమం పూర్తి చేస్తానని మీకు నేను తెలియపరుస్తున్నాను.
జై సేవాలాల్, జై సేవాలాల్,
Thank you, thank you, thank you అందరికీ.
జై సేవాలాల్, జై సేవాలాల్.
జై సేవాలాల్, జై సేవాలాల్.
ఈరోజు సేవాలాల్ సేన నూతన కమిటీలో భాగంగా సేవాలాల్ సేనకు అనుబంధంగా సేవాలాల్ ఉద్యోగ సేన జిల్లా కోఆర్డినేటర్గా బోడా బాలాజీ నాయక్ గారిని నియమిస్తూ నియామక పత్రాన్ని అందజేశాము. బోడా బాలాజీ నాయక్ గారి సేవలు జాతికి అవసరమని గుర్తించి మరి అతనికి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరినీ ఏకం చేసే బాధ్యతను, పెద్ద బాధ్యతను అప్పగించాము. ఆ బాధ్యతను మరి తూచా తప్పకుండా నిర్వర్తించి జాతి అడుగులో అడుగు వేస్తూ జాతిని ముందు నడిపిస్తారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గుగ్గుల నందలాల్ నాయక్ గారు, జిల్లా అధికార ప్రతినిధి మరి బాల జరుపుల బాలనాయక్ గారు, మాళవతు సురేష్ నాయక్ గారు, జాతీయ కోర్ కమిటీ సభ్యులు ధరావత్ మోతిలాల్ నాయక్ గారు, అలాగే అనిల్ అనిల్ నాయక్ గారు, మిగతా అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ కమిటీని బలోపేతం చేస్తూ ఈ యొక్క ఇరవై మూడో వార్డులో వచ్చే నా ఆదివారం కల్లా ఇరవై మూడో వార్డులో కూడా ప్రత్యేకంగా కమిటీ వేయడం జరుగుతుంది. బాలాజీ నాయక్ సార్ గారి ఆధ్వర్యంలో వాళ్ళు కమిటీ వేస్తారు కాబట్టి ఈ ఈ యొక్క బాధ్యతను మరి మా అతనికి అప్పగించడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి జాతి శ్రేయస్సు కోసం, జాతి మనుగడ కోసం, జాతిని ముందు నడిపిస్తా అని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ అందరినీ మిగతా మిగతా అన్ని మిగతా రోజుల్లో కూడా సేవాలాల్ సేనకు అనుబంధంగా అనేక కమిటీలను నియమిస్తూ మరి జాతిని ముందు నడిపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై సేవాలాల్ సేన, జై సేవాలాల్ సేన, జై సేవాలాల్ సేన.
జై సేవాలాల్ సేన.
అందరికీ ఒక ఫోటో తీ.